నమస్తే, welcome to జబర్దస్త్ TV Khammam TV. TS RTC Khammam mechanical superintendent JVS మూర్తి ఉద్యోగ విరమణ, వీడ్కోలు సభ అంగరంగ వైభవంగా ముగిసింది. కుటుంబీకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, RTC అధికారులు, ఉద్యోగులు, కార్మికులు, మెకానిక్లు, ఉద్యోగ కార్మిక సంఘాల నాయకుల ఆత్మీయత హర్షద్వానాల నడుమ జరిగింది. JVS మూర్తి, పద్మావతి దంపతులను శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలు, ప్రశంసా పత్రాలు, బహుమతులు, కానుకలు సమర్పించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడారు. JVS మూర్తి RTC సంస్థలో సాధారణ మెకానిక్గా జీవితాన్ని ప్రారంభించి సూపరింటెండెంట్ స్థాయికి ఎదిగారని అన్నారు. సంస్థల సేవలను చేస్తూనే తోటి ఉద్యోగుల మన్ననలను చూరగొన్నారని కితాబిచ్చారు. అనంతరం JVS మూర్తి, పద్మావతి దంపతులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడుతూ ఉద్యోగ జీవితంలో తమకు సహకరించిన అధికారులు, ఉద్యోగులు, కార్మికులకు కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగ విరమణ, వీడ్కోలు సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కుటుంబీకులు చరణ్ తేజ, లావణ్య, అభినయ్, మౌనిక, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
విరమణ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన నా బంధుమిత్రులు, అధికారులు మరియు నా తోటి ఉద్యోగస్తులు అందరి సమక్షంలో నాకు అత్యంత ఘనంగా సన్మానం జరిగింది. ఈ యొక్క సన్మానానికి విచ్చేసినటువంటి నా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈ సంస్థలో నేను 33 సంవత్సరాలు సర్వీస్ చేసి ఉన్నాను. అనేక అవార్డులు తీసుకొని మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాను. ఈ యొక్క అవకాశాలు అందిపుచ్చుకోవటానికి ముఖ్యంగా నా శ్రీమతియే కారణం అని నేను ఘనంగా చెప్పుకోగలుగుతున్నాను. Thank you.
నమస్కారం. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
అలాగే జేవి శాలువాతో సత్కరిస్తున్నారండి. మూర్తి గారి మీద అభిమానంతో శాలువాతో సత్కరిస్తున్నారు. అందరూ శాలువాలు కప్పుతున్నారండి. ఖమ్మం డిపో అప్రెంటిస్ ఏపీ రావు గారు, తుమ్ము ప్రసాద్ గారు లీడింగ్ హ్యాండ్, తోటకూర శ్రీనివాసరావు.
గారు శాలువతో సత్కరించి పూలదండ వేసి పూల దంపతుల్ని వారి బంధువులు శ్రీ పుల్లారావు గారు, ఖమ్మం డిపో స్టోర్ ఎం రవి గారు, కృష్ణమాచారి గారు బహుమానం కూడా గిఫ్ట్ రూపంలో ఇస్తున్నారండి. అలాగే JVS మూర్తి గారి దంపతుల్ని దీని తర్వాత భారీ ఎత్తున అలాగే JVS మూర్తి గారి దంపతుల్ని ఇప్పుడు కేఎంపీ మెకానిక్ అలాగే సూపర్వైజర్ శ్రీ కాంతారావు గారు
గౌరవ సన్మానం.
సత్కరించడానికి శ్రీ JVS మూర్తి గారి దంపతుల్ని మన గారు, కండక్టర్ రమేష్ గారు పూలదండ శాలువాతో సత్కరించి అభిమాన ప్రేమని చాటుకుంటున్నారండి. శాలువా కప్పి పూలదండతో సత్కరిస్తున్నారు. అలాగే కమ్మ నుంచి పూలదండ శాలువాతో సత్కరిస్తున్నారు. అలాగే JVS మూర్తి గారి దంపతుల్ని వాళ్ళ బావ, అలాగే జేవి గారి దంపతుల్ని Khammam depot trimmer MD Razak, MD Sain, Division Venkateswara చెప్తున్నారు. మ్యారేజ్ is Narayana గారు, బివి జేవీర్ గారు జారీ సేవ చేసే భాగ్యం మీకు దక్కింది. గతించిన క్షణాల జ్ఞాపకాలుగా ఎదురొచ్చే కాలం.
పయనాన్ని వరంగా భావించడమే జీవితం. ఉద్యోగ విరమణ తర్వాత మీరు ప్రారంభించబోతున్న నూతన అధ్యాయంలో కూడా ఆనంద మధురానుభూతులు ఆస్వాదించాలని, సంపూర్ణ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని సంస్థ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇట్లు vice chairman, managing director and VC Sajjanar గారు. ఇప్పుడు JVS మూర్తి గారి దంపతుల్ని అభినందన ఎస్ రావులు గారు, సుధాకర్ గారు, ఎస్ రావు.